ఎస్సీ వర్గీకరణ పేరుతో మాలల సామాజిక ఆర్థిక భవిష్యత్తు సన్నగిల్లేలా చేస్తున్న కుట్రను అంతరించేందుకు రెండు తెలుగు రాష్ట్రాలలో తీవ్ర ఉద్యమాన్ని మాల మహానాడు ముందుకు తీసుకువస్తోంది. కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిర్వహించిన కొవ్వొత్తుల ర్యాలీలో పాల్గొన్న రాక్ మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు రత్నాకర్ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. మాలల శ్రమ త్యాగాలతో నిర్మితమైన రిజర్వేషన్ల ఫలాలను కేవలం 3% మందికి మాత్రమే అందేలా చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఎన్నికల ముందు మాలల పట్ల ప్రేమానురాగం చూపించిన రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చాక మాత్రం వారి హక్కులను కాలరాస్తున్నాయని విమర్శించారు. ఇప్పటికైనా మాల సామాజిక వర్గం మేల్కొని ఉద్యమాన్ని బలపరిచే దిశగా ముందడుగు వేయాలని, లేని పక్షంలో మాలలు చరిత్రలో ఒక సమూహంగా మాత్రమే మిగిలిపోతారని ఆయన సూచించారు.
ఓకేనా? ఓకే. రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేసి, అన్ని వర్గాలు టార్గెట్ చేసి తొక్కేస్తూ ఉన్నాయి మిత్రులారా. మన సామాజిక వర్గం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది, ఎవరిలోని చలనం లేదు మిత్రులారా. మనం మాట్లాడకుండా ఉంటే, ప్రజాస్వామ్యత పోరాటం చేయకుండా ఉంటే, దీనిపైన మనం రియాక్ట్ కాకపోతే మన సామాజిక వర్గం చరిత్రలో ఒకప్పుడు ఉండేదని చెప్పుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి మిత్రులారా. మాల ఉద్యోగులారా, pay back to the society అన్నారు అంబేద్కర్. ఇకనైనా మీరు డైరెక్ట్గా రాకపోయినా ఈ యొక్క వర్గీకరణ వ్యతిరేక పోరాటంలో మీరంతా భాగస్వామ్యం కావాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మాల సోదరులందరూ గమనించండి, ఎస్సీ వర్గీకరణ పేరుతో మనకి రిజర్వేషన్ పేరుతో మనకు 100లో ముగ్గురికే రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు. ఈ 100లో ముగ్గురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లని తెలుగు రాష్ట్రాల్లో అపూర్వ సహోదరులైనటువంటి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రాల్లో వేరే సమస్యలు ఏవీ లేవన్నట్టు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు పక్కన పడేసి ఇమీడియట్గా వచ్చి ఎస్సీ వర్గీకరణను భుజాన వేసుకుని సబ్ క్లాసిఫికేషన్ చేస్తూ ఉన్నారు. 100లో ముగ్గురికి ఇచ్చే ఈ సీట్లను 59 కులాలకు తెలుగు రాష్ట్రాల్లో ఎలా విభజిస్తారు? దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 1108 కులాలకు ఎలా విభజించి పంచుతారని చెప్పేసి.